ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasishtam vairagya ప్రకరణము ఇరవై రెండవ భాగం. శ్రీరామచంద్రుడు సనత్కుమార maharshi యొక్క శాపం వలన ఆయనకి ప్రాప్తించినటువంటి అజ్ఞాన దశలో కొంతకాలం నువ్వు అజ్ఞానిగా ఉంటావు పో అని సనత్కుమారుడు శాపాన్నిచ్చాడు శ్రీరామచంద్రమూర్తికి. ఆ అజ్ఞానం ఈ బాల్యంలో ఆ ఆ శాపం యొక్క ప్రభావంతో కలిగినటువంటి అజ్ఞానం దశలో, అజ్ఞాన భూమికలో జరిగినటువంటి విచారధార, ఎలా విచారాన్ని ఎలా విశ్లేషణని చేశాడు, వైరాగ్యం వైపుగా ఏ విధంగా నడిచాడు, ప్రపంచంలో ఉండేటువంటి వివిధ అంశాలను గురించి ఆయన సూక్ష్మంగా ఎలా విశ్లేషణ చేశారు. మామూలుగా జనసామాన్యంలో మానవునికి ఆకర్షించేటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ధనము, ఆయుష్, స్త్రీ, మనస్సు, అహంకారము, శరీరము, ఇలాగా ప్రధానంగా మనిషిని ఆకర్షించేటువంటి కొన్ని విషయాలను తీసుకుని వాటిని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని బాగా వివరంగా విశ్లేషించి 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 అనాలసిస్ చేసి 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 ఒక స్థిరమైన నిర్ణయానికి వచ్చారు శ్రీరామచంద్రులు. వీటన్నిటిలో ఏమీ సారం లేదు అని ఆ యొక్క అంశాలని ఒక్కొక్క దానిని తీసుకుని ఆయన ఏ దృక్కోణంలో ఆ వాటిని పరిశీలించారన్నది మనం గమనించాలన్నమాట. మొట్టమొదట ధనాన్ని తీసుకున్నారు, లక్ష్మి సంపదను తీసుకున్నారు శ్రీరామచంద్రమూర్తి. అయితే మీరు అనొచ్చు, మనం అనుకోవచ్చు ఏంటని, ఈ ధనం అనేది అందరికీ అవసరం, చాలా ఉపయోగకరమైంది, ఆనందకరమైంది, సుఖదాయకమైంది కదా, మరి ధనంలో కూడా దోషమేంది అనేది మనకు ప్రశ్న రావచ్చు. అయితే ఇక్కడ విచారణ చేయడం అనేది ఏ ఉద్దేశంతో చేస్తున్నాం అన్నది ముఖ్యం అన్నమాట. ఇక్కడ మనం ప్రాపంచికమైనటువంటి అంశాల అంశాల తీసుకుని ఇక్కడ విశ్లేషణ చేయడం లేదు. ఒక మో సాధకుడికి మోక్షం కలగాలంటే ఏం కలగాలి? వైరాగ్యం కలగాలి. ఆ వైరాగ్యం కలగాలంటే ఈ పదార్థము ఏదైనా ఉపయోగపడుతుందా? ఈ ధనము, ఈ సంపద అనేది ఆ వైరాగ్యం రావడానికి ఆ సాధకుడికి ఏ రకంగా పనికొస్తుందా? పనికొస్తుంది అంటే అది మంచిది, పనికిరాదు అంటే అది చెడ్డదనమాట. కాబట్టి మనం ఏ దృక్కోణంలో చూస్తున్నాం ఇక్కడ? vairagya సాధనకు ధనం ఏ విధంగా సహకరిస్తుందా సహకరించదా అన్నది శ్రీరామచంద్రుడు ఇక్కడ చూస్తున్నాడు అనమాట మొట్టమొదట.
సరే, ధనాన్ని గురించి విశ్లేషణ ప్రారంభించారు శ్రీరామచంద్రమూర్తి. ఎన్ని కోణాలంటే దాదాపు ఇరవై కోణాలలో ధనాన్ని గురించి విశ్లేషించారు శ్రీరామచంద్రమూర్తి. అంటున్నారు valmiki maharshi తో, maharshi, ఈ లోకంలో జనులు ధనాన్ని అంటే సంపదని, లక్ష్మిని చూస్తే ఇది చాలా సారభూతమైనదే, చాలా గో చాలా ఇది సారభూతమైనటువంటిది ఈ ధనము అని భావిస్తూ ఉంటారు. ఇంకా మూర్ఖులైన వారైతే దీని గురించి ఇంకా గొప్పగా భావిస్తారు. ధనం మూలం మిదం జగత్, ధనమే అన్నిటికీ మూలం, ప్రతిదానికి మూలం ధనమే అని ఇంకా గొప్పగా దానికి విలువని ఆపాదిస్తుంటారు. అయితే వాస్తవానికి నా దృష్టిలో ఈ ధనం వలన కలిగేది దుఃఖమే కానీ సుఖం లేదు అంటున్నాడు శ్రీరామచంద్రమూర్తి. ఎందుకంటారా? ఈ ధనం పెక్కు అనర్థాలకు దారితీస్తుంది, మానవుని చిక్కులలో పడవేస్తుంది. maharshi, ఈ లక్ష్మి ఆపదలు అనేటువంటి పాములకు పుట్ట. అంటే లక్ష్మి సంపద ఎక్కడ ఉంటుందో ఆపదలు అనేటువంటి పాములు కో కొల్లలుగా పొట్టలో నివసిస్తుంటాయి. అంటే సంపద ఎక్కడ ఉంటుందో ఆపదలు అక్కడ ఉంటాయి. ఇంకా మోహం అనే ఏనుగులు కంపాలిటి వింధ్య పర్వతం అంట. అంటే వింధ్య పర్వతంలో ఏనుగులు ఎంత స్వేచ్ఛగా, వింధ్య పర్వతం చాలా విశాలమైన పెద్ద పర్వతం, ఆ పర్వతంలో ఏనుగు ఏనుగులు ఎలా స్వేచ్ఛగా విహరించడానికి అవకాశం ఉంటుందో, ఈ సంపద అనేది కనుక ఉన్నట్లయితే ఆ సంపదలో మోహం అనేటువంటి ఏనుగు వెచ్చలవిడిగా వాడి యొక్క అంతరంగాన్ని అలాగా స్వైర విహారం చేస్తుందన్నమాట ఇది. maharshi, వర్షాకాలపు నదిని మనం చూసినట్లయితే ఎలా ఉంటుంది అది? ఆ మురికి నీళ్లతో అలలు అలలు బుర ఒరవడిగా పరుగులెత్తుతూ బురద నీటితో అలలు పై పైకి పై పైకి లేస్తుంటాయి కదా. అలాగా ప్రాపంచిక విషయ వాంఛలతో సతమతమవుతున్నటువంటి ఆ మూర్ఖులని, అజ్ఞానులని లక్ష్మి అనాయాసంగా లాక్కుంటుంది. ఎలాగైతే ఆ వర్షాకాలపు నది ఆ బురదని ఎలా లాగేసుకుంటుందో, అలల్లోకి ఆ ఆ బురదని తనలోకి ఎలా లాగేసుకుంటుందో, అలాగా లక్ష్మి ఏం చేస్తుందంటే ఈ మూర్ఖులకి ఎవరైతే ప్రాపంచిక విషయవాంఛలతో సతమతమవుతుంటారో వాళ్ళని లక్ష్మి తన వైపు ఆకర్షించుకుంటుంది. ఈ నదిలో అసంఖ్యాకంగా పుట్టే అలల్లాగా సంపద చేరింది అంటే అసంఖ్యాకమైనటువంటి చింతలు, అక్కడ అసంఖ్యాకమైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతాయ్యా.
అంతేకాదయ్యా maharshi, సంపదలు రావడం వల్ల రావడం వల్ల కష్టమే, పోవడం వల్ల కష్టమే. డబ్బు దాచినా ప్రమాదమే, ఖర్చు పెట్టినా ప్రమాదమే. ముట్టుకుంటే కాలి చేతికి మసి అంటేటువంటి దీపంలాగా ధనాన్ని కనుక ఖర్చు చేస్తే ఆ ఖర్చు చేసిన వాడికి ఎంతో బాధ కలుగుతుంది, ఖర్చు చేసినా బాధే. maharshi, ఈ ధనం ఎలాంటిదో తెలుసా? ఇది తను ఆశ్రయిస్తున్నటువంటి వాడు మంచివాడా చెడ్డవాడా గుణస్థుడా అనేటువంటి దానికి అసలు ఆ ఆలోచనే ఉండదు. అసలు ఆ గుణస్థుడా గుణహీనుడా, గుణహీను లక్ష్మి సంపద గుణస్థుడా గుణహీనుడా అని చూడకుండా వ్యక్తిని ఆశ్రయిస్తుందట. మామూలుగా రాజులు స్థిరంగా ఉండరు అని అంటారు, క్షత్రియులు పాలకులు స్థిరంగా ఉండరు అంటారు. ఎలాగా ఆ క్షత్రియులు స్థిరంగా ఉండరో ఈ లక్ష్మి కూడా ఒక చోట స్థిరంగా ఉండదు స్వామి. maharshi, ఇది ఎలా స్థిరంగా ఎందుకు ఉండదంటే కాలుగాలిని పిల్లిలాగా నిప్పు తొక్కిన కోతిలాగా ఊరక అటు ఇటు పరుగులు తీస్తూ ఉంటుంది. maharshi, దీని ప్రభావం గమనించినట్లయితే గాలికి మంచు ఎలా ఆరిపోతుందో లక్ష్మీ స్పర్శ తగలగానే మానవులకి దయా దాక్షిణ్యాది గుణాలు నశించిపోతాయి. ఈ సంపద అనేది మానవునిలో ఉత్తమమైనటువంటి గుణాలని పోగొడుతుంది, నశింపజేస్తుంది. చేతులు బాగా మురిగ్గా ఉన్నాయి, ఒక మణి రత్నాన్ని చేతితో పట్టుకుంటే ఆ రత్నము ఈ మురికి చేతుల వల్ల రత్నం ఎట్లా మలినం అవుతుందో అలాగే సజ్జనులైనటువంటి వారిని కూడా, సత్పురుషులని కూడా ఈ లక్ష్మి పాడు చేస్తుంది. ఇది మానవుల్లోని నిత్య అనిత్య వివేకాన్ని ఊడ్చిపెడుతుంది. ఏది నిత్యము, ఏది అనిత్యము, ఏది శాశ్వతము, ఏది అశాశ్వతము, దేనిని తీసుకోవాలి, దేన్ని వదిలిపెట్టాలన్నటువంటి ఆ వివేక జ్ఞానాన్ని ఈ ధనము పూర్తిగా ఊడ్చిపెడుతుంది. సత్యతుష్టిని మర్చిపోయేటట్టు చేస్తుంది. పరమార్థ మార్గం వైపు నడుద్దాము, ఆ శ్రేయస్సు వైపు నడుద్దాం అన్నటువంటి ఆ ఆ యొక్క దాన్ని, ఆ దృష్టిని మరలేటట్టు చేస్తుంది ఈ సంపద. కుసంస్కారాలను, ఉద్వేగాలను, దురాభ్యాసాలను పెంచి పోషిస్తుందయ్యా maharshi. దీని తళుకు బెళుకులకు మానవుడు ఆకర్షింక ఆకర్షింపబడిపోతున్నాడే. ఇలా ఆకర్షింపబడి యుద్ధము, జూదము, వంచన వంటి అధర్మ కార్యాల ద్వారా ఇంకా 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 ధనాన్ని కూడబెట్టాలన్నటువంటి తపనతో వాడు తపిస్తున్నాడు.
maharshi, ఇంట్లో ఒక విషపు చెట్టుని పెంచుకున్నాం మనం, అది విషపు చెట్టు అని తెలుసు మనకి. ఆ విషపు తీగను ఇంట్లో పెంచుకున్న వాడికి మరణం తప్పనట్లు సిరిని కూడబెట్టుకున్న వాడికి వినాశం తప్పదు అంటున్నారు శ్రీరామచంద్రమూర్తి. ఇంకా ధనమే జీవిత లక్ష్యంగా కలవాళ్ళు నీచులతోనూ దుర్మార్గులతోనూ లోభులతోనూ స్నేహం చేయవలసి వస్తుంటుంది. గుణవంతుడైన వాడు, సజ్జనుడైన వాడు ఇతనికి దూరంగా వెళ్ళిపోతారు. ఇక ఈ సంపద స్వభావాన్ని చూద్దామంటే ఇది అత్యంత చంచలమైంది. ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ కోతి లాంటిది, నిప్పు దక్కిన కోతిలాగా, కాలుగాని పిల్లిలాగా చంచలం అనుకున్నాం కదా. ఇది చాలా అత్యంత చంచలమైంది. పాపం ఎవరి కోసమైతే ఈ మానవుడి ధనాన్ని సంపాదిస్తున్నాడో ఆ వారే, ఎవరి కోసమైతే సంపాదిస్తున్నారో వారే అతనిని, ఆ సంపాదించేటువంటి అతనిని ద్వేషించేటట్లు చేస్తుంది ఈ లక్ష్మి. పాపం సరే కష్టపడి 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 సంపాదించాడు సంపాదించాడు అరువులు దాచి ఆ సంపదన కోసం సంపాదించాడు. బాగా ఆశగా పాపం సంపాదించి లెక్కలు చూసుకుంటుండగానే ఈ శరీరం శిథిలమైపోతుంది. maharshi, చివరగా చెప్తున్నానయ్యా, నేను గమనించినటువంటి విషయం, లోక నిందకు గురి కాని శ్రీమంతుడు, శ్రీమంతుడైన వాడు ఖచ్చితంగా లోక నిందకు గురి అవుతాడు. అంటే డబ్బు ఉన్నట్లయితే లోకం నుంచి నిందలు కూడా వాడికి ఉంటాయి. తనను తాను పొగుడు కొనని వీరుడు, వీరుడైన వాడంట ఎప్పుడు బోస్టింగ్, సెల్ఫ్ బోస్టింగ్ అనమాట. ఆయన తన్ను తాను ఎప్పుడు నేనంతా నేనింత అని పొగుడుకుంటాడనమాట. పక్షపాతం లేని లేని అంటే ప్రజ్ఞాశీలి, అంటే ప్రజ్ఞాశీలేనా, పక్షపాతం లేనటువంటి ప్రజ్ఞాశీలి ఈ లోకంలో ఎక్కడా కనపడరు స్వామి. ఇది నేను గమనించినటువంటి విషయం. maharshi, చివరగా ఈ ధనం మానవులకు మానవుల మానవుల యొక్క చిత్తాన్ని ఇంతగా ఇది ఆకర్షించుతుందే, ఏమిటి దీనిలో ఉన్నటువంటి ప్రభావం అని నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకు ఈ ధనం మానవుడి యొక్క చిత్తాన్ని ఈ విధంగా అయస్కాంతంలాగా ఆకర్షిస్తోంది అన్నది నాకు అంతుపట్టడం లేదు. జనులు ఇప్పుడు మనం చెప్పుకున్న అనుభవాలన్నీ గమనిస్తూనే ఉన్నారే, అయినా చూసినా కూడా చూడనట్లే ఉంటున్నారు వీళ్ళు అంటూ వాపోతూ, ఇంతవరకు ధనంలో తాను విశ్లేషించి చూడగా ధనాన్ని ఎటువంటి సారము లేదు, ఈ ధనం అనేది ఈ మోక్షానికి ఉపయోగపడేటువంటి ఉపకరణమే కాదు అని స్వామి శ్రీరామచంద్రమూర్తి తేల్చివేస్తూ రేపటి ఎపిసోడ్లో ఏ అంశాన్ని తీసుకుంటాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.